మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అల్లాహ్ యొక్క సంతోషం తల్లిదండ్రుల సంతోషంలో ఉంది మరియు ఆయన అసంతృప్తి వారి అసంతోషంలో ఉంది. ఒకసారి యమన్ నుండి ఒక సహాబీ రజియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చారు. ఆయన ఇలా అన్నారు: ఓ అల్లాహ్ యొక్క దూత, నీ వెంట జిహాద్ కోసం రావడానికి నా తల్లిదండ్రులను ఏడిపించి యమన్ నుండి వచ్చాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనతో ఇలా అన్నారు: నీవు నీ తల్లిదండ్రులను ఏడిపించావా? తిరిగి వెళ్ళి వారిని నవ్వించు. నీవు వారిని ఏడిపించినట్లే. స్వర్గానికి సులభమైన మార్గం తల్లిదండ్రులను సంతోషపెట్టడం. అబ్దుల్లాహిబ్ను జుబైర్ రజియల్లాహు అన్హు అనే సహాబీ యొక్క కుమారుడు తన తండ్రి మరణించినప్పుడు ఇలా అన్నాడు: నేను ఏడుస్తున్నది నా తండ్రి మరణించినందుకు కాదు, కాని నా స్వర్గానికి సులభమైన ద్వారం మూసుకుపోయినందుకు. నీ తల్లిదండ్రులు బతికి ఉన్నవారైతే వారిని సంతోషపెట్టడానికి ఏదైనా చెయ్యి. వారు మరణించిన వారైతే వారి కోసం దువా చెయ్యి, సదఖా ఇవ్వు, హజ్ లేదా ఉమ్రా చెయ్యి, వారి బంధువులను మరియు స్నేహితులను సందర్శించు. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని ఇలా అడిగాడు: నా తల్లి మరణించింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆయన ఇలా అన్నారు: వారి కోసం దువా చెయ్యి, సదఖా ఇవ్వు, వారి బంధువులను సందర్శించు. నీ తల్లిదండ్రులతో ఉఫ్ అని కూడా అనకు. ఉఫ్ అనేది నీ గొంతులోని చిన్న అసహనం, కాని అది కూడా అనుమతించబడదు. నీ మాటలు ఎప్పుడూ అందంగా, ప్రేమతో నిండి ఉండాలి. వారు వృద్ధాప్యంలో ఉంటే వారిని సంరక్షించు, వారికి అవసరమైనవి అందించు, వారి కోసం దుఆ చెయ్యి. ఖురాన్లో అల్లాహ్ ఇలా చెప్పాడు: నీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉంటే వారితో దయతో వ్యవహరించు, వారి కోసం దుఆ చెయ్యి. నా ప్రభూ, వారు నన్ను పెంచినట్లే నీవు వారికి కరుణ చూపు. నీ తల్లిదండ్రులు నిన్ను పెంచినప్పుడు వారు నీపై తమ ప్రేమ యొక్క రెక్కలు విస్తరించారు. ఇప్పుడు నీ వంతు, నీ కరుణ యొక్క రెక్కలను వారిపై విస్తరించు. నీ తల్లిదండ్రులను గౌరవించడం అల్లాహ్ యొక్క ఆరాధన తర్వాత అత్యంత గొప్ప ఆజ్ఞ. వారిని సంతోషపెట్టు. అల్లాహ్ యొక్క సంతోషం మరియు స్వర్గం నీకు లభిస్తాయి, ఇన్షా అల్లాహ్.